Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 30. రూమ్ అరేంజ్మెంట్స్ గురించి మేనేజర్కి చెప్పాక ఫోన్ పెట్టేసి నయని గురించి ఆలోచిస్తూ చాలాసేపు బాల్కనీలోనే ఉన్నాడు ఆరుష్. ఇందాక అదే ప్లేస్లో తను కిస్ చేసింది గుర్తొచ్చి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని you are so beautiful Nayani అనుకున్నాడు. ఇక లేటుగా పడుకోవడంతో ఆరుష్ని డిస్టర్బ్ చేయకుండా మార్నింగ్ వాళ్ళంతా వెళ్ళిపోయారు. వాళ్లతో పాటు లాస్య కూడా వెళ్ళింది. మార్నింగ్ నిద్రలేచిన ఆరుష్కి బాల్కనీ నుంచి ఎండ పడుతుంటే టైం చూసుకొని ఫోన్ తీస్తే దాంట్లో వాళ్ళ డాడీ వాళ్ళ మెసేజ్ చూశారు, వాళ్ళు స్టార్ట్ అవుతున్నామని. అది చూసి వాళ్ళకి ఫోన్ చేస్తే అప్పటికే వాళ్ళు ఇంటికి రీచ్ అయిపోయామని చెప్పారు. సరే అనుకొని ఫ్రెష్ అయి కిందకొద్దామని బాల్కనీ కనిపిస్తే ఎందుకో ఒకసారి అక్కడికి వెళ్ళాడు. అక్కడి నుంచి కిందంతా చూస్తూ ఉంటే గార్డెన్లో మొక్కల్ని చూస్తున్న నయని కనిపించింది. అక్కడ ఉన్న గులాబీ మొక్కలను పువ్వులతో ఆడుకుంటూ ఉంది. అది చూసి అలానే చూస్తూ ఉన్నాడు అతను. పొద్దున్నే ఫ్రెష్గా స్నానం చేసి ఉండేసరికి చాలా మంచిగా అనిపించి తన వైపు అలానే చూస్తూ ఉన్నాడు. ఆ పువ్వుల కన్నా నువ్వే అందంగా ఉన్నావు నయని అనుకున్నాడు. ఈలోపు నయని కూడా లోపలికి రావడంతో తను కూడా కిందకొచ్చాడు. ఆరుష్ను చూసి మేడం వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయారు, వాళ్ళతో పాటు లాస్య కూడా వెళ్ళింది అంది నయని. ఇంకా మేడం సార్ అంటున్నావేంటి, ఆంటీ అంకుల్ అనో అత్తయ్య మామయ్య అనో పిలవచ్చు కదా అన్నాడు ఆరుష్. ఆ మాటకి కొంచెం టైం పడుతుంది ఆరుష్ గారు అంది నయని. తొందరగా అలవాటు చేసుకోండి నయని గారు అని చెప్పి టేబుల్ దగ్గరకు వచ్చాడు. తను చెప్పిన దానికి సీరియస్గా ఒకసారి చూసి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి టిఫిన్ సర్వ్ చేయబోతే నువ్వు కూడా కూర్చో, ఇద్దరం తినేద్దాం అన్నాడు ఆరుష్. ఆ మాటకు సరే అని టిఫిన్ చేస్తూ మీకొకటి చెప్పాలి అని ఇద్దరు ఒకేసారి అన్నారు. ముందు మీరు చెప్పండి అన్న నయని మాటకి కాదు నువ్వు చెప్పు అన్నాడు ఆరుష్. ఆ మాటకి మన ఇంటికి వెళ్ళిపోదామా, నాకు అక్కడ అలవాటైపోయింది, మనకిక్కడ ఏం పని లేదు కదా అంది నయని. నయని మన ఇల్లు అన్నదానికి హ్యాపీగా అనిపించి నేను నీకు చెబుదామనుకుంది కూడా అదే, ఆ ఇంటికి వెళ్ళిపోదామని. అండ్ బై the way ఈ ఇల్లు కూడా మనదే అన్నాడు ఆరుష్. ఆ మాటకి నయని తల ఊపుతూ ఉంటే ఒక 2 అవర్స్ ఆగి వెళ్ళిపోదామని చెప్పాడు ఆరుష్. సరే అని తన బ్యాగ్ ప్యాక్ చేసుకొని అక్కడ వెనక సైడ్ ఉన్న గార్డెన్ అంతా చూస్తూ ఉంది నయని. ఆరుష్ రూమ్లోకి వెళ్ళి కళ్ళు మూసుకొని పొద్దున మొక్కల మధ్యలో చూసింది గుర్తు తెచ్చుకొని ఎదురుగా ఉన్న కాన్వాస్ మీద పెయింటింగ్ చేస్తూ ఉన్నాడు. 3 గంటల తర్వాత తన ఎదురుగా ఉన్న పెయింటింగ్ చూసుకుంటే తృప్తిగా అనిపించింది అతనికి. దాన్ని ఫోల్డ్ చేసి కిందకొచ్చేసరికి నయని కూడా లోపలికి వస్తూ వెనుక గార్డెన్లో ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయో అంది. ఆ మాటకు అవును, వాటిలో చాలా వరకు వేరే కంట్రీస్ నుంచి కూడా తెప్పించాం. అన్నీ అంటే ఎన్ని ఉన్నాయని అడిగి ముంబైలో ఒక మాన్షన్ ఉంది, ఇంకా ఇక్కడ రెండు అని లెక్క పెడుతున్న నయనిని చూసి, మనకు ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో ఫామ్ హౌస్లున్నాయి, అన్ని మేజర్ సిటీస్లో మన బ్రాంచెస్ ఉన్నాయి. సో వాటి విజిట్కి వెళ్ళినప్పుడు వేరే గెస్ట్ హౌస్లో ఉండటం కష్టం అన్నట్లు డాడ్ ఆల్మోస్ట్ అన్ని చోట్ల విల్లాస్ తీసుకున్నారు. అంతకుముందు రెగ్యులర్గా బ్రాంచెస్ విజిట్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే రన్ చేస్తున్నారు అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకు అవునా అని చెప్పి మీ చేతిలో ఏంటది అని అడిగింది నయని. ఆ పేపర్ చూసి ఆమెకు చూపించకుండా, ఎవరో నన్ను పెయింట్ చేయమని అడిగారు, చేశాను, కానీ చూపించాలంటే ఖర్చు అవుతుంది అన్నాడు ఆరుష్. నేను అడిగాను అంటే నా డ్రాయింగా, చూపించండి అంది నయని. చెప్పా కదా, నాకేంటో చెప్పు ఇస్తాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఇప్పుడే మాకంత ఉంది ఇంత ఉంది అని చెప్పి ఇప్పుడు నన్ను అడుగుతున్నారా, ఏం చేసుకుంటారబ్బా అవన్నీ అంది నయని. అవన్నీ నా కూతురి కోసం అన్నాడు ఆరుష్. అతను లాస్య గురించి అలా చెప్పగానే తననంతా ఓన్ చేసుకుని అలా అంటున్నాడు అని అర్థమయ్యి హ్యాపీగా అనిపించింది నయనికి. ఏం మాట్లాడకుండా చూస్తున్న నయనిని చూసి చెప్పండి నాకేంటి అని, అప్పుడు ఇస్తాను అన్నాడు. దానికి మూతి తిప్పుకొని నాకేమీ అక్కర్లేదు, మీరే దాచుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది నయని. అది చూసి ఓకే అని చెప్పి ఇద్దరూ స్టార్ట్ అయ్యారు వాళ్ళ ఇంటికి. ఇంటికి వెళ్ళాక ఆ రోజు ఫుడ్ ఆల్రెడీ మనీ ప్రిపేర్ చేసి ఉండటంతో వర్క్ చేస్తున్న ఆరుష్ దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేస్తాను అని అడిగింది నయని. ఆ మాటకు తన వైపు చూసి, కంపెనీ లోగో గుర్తుపట్టడానికి నీకు అంతసేపు పట్టింది, అలాంటి నిన్ను నమ్మి నేను నా వర్క్ షేర్ చేయలేను, కావాలంటే జూనియర్స్కి ఇచ్చే వర్క్ ఏమైనా ఉంటే అది కనుక్కొని ఇస్తాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు పొద్దునుండి చూస్తున్నా ఎన్ని మాటలు అంటున్నారు, ఇందాక నా డ్రాయింగ్ అడిగితే చూపించలేదు, ఇప్పుడు వర్క్ అడిగితే ఇలా అంటున్నారు, నేను వర్క్ బాగానే చేస్తాను మీకు కూడా తెలుసు, కావాలి అని అంటున్నారు అని ఒక్క నిమిషం ఆగి, మీకు పెయింటింగ్ వేయటం రాదు అందుకే నాకు చూపించడం లేదు, ఆ పెయింటింగ్స్ కూడా మీవి కావేమో, వేరే ఎవరో వేసిన వాటి కింద మీ పేరు యాడ్ చేసుకున్నారు, అందుకే చూపించడం లేదు నాకు అంది నయని. ఆ మాటకు కళ్ళు తిప్పి చూసి, అంటే ఇప్పుడు నువ్వు నమ్మటం లేదు కాబట్టి నీకోసం నేను ఆ పేపర్ ఓపెన్ చేసి చూపిస్తే నువ్వు ఆ డ్రాయింగ్ చూద్దామని కదా, మరి ఇలాంటి ట్రిక్స్కి ఆరుష్ ఎలా పడతాడనుకున్నావు అని పూర్తి నయని అన్నాడు. ఆ మాటకు మూతి తిప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆరుష్ అంతకుముందు చేసిన వర్క్ రిలేటెడ్ కోడ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంది. టిఫిన్ లేట్గా చేయటంతో ఇద్దరు లేట్గా లంచ్ చేసి ఈవినింగ్ ఎప్పుడూ వెళ్ళే పార్కు వెళ్ళారు. కొంతకాలంగా రెగ్యులర్గా వస్తూ ఉండటంతో అందరూ వాళ్ళను విష్ చేసి లాస్య గురించి అడిగారు. లాస్య గ్రాండ్ పేరెంట్స్ దగ్గరకు వెళ్ళింది అని చెప్పారు అడిగిన వాళ్లకు. ఆ రోజు నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఆలోచించలేదు, కానీ అప్పుడు నయనికి ముందు రోజు ఆరుష్ చేసింది గుర్తుకొచ్చి ఇప్పుడు తన రూమ్లోకి వెళ్ళాలి అంటే ఎందుకో సిగ్గుగా అనిపించింది. చాలాసేపటి తర్వాత రూమ్లోకి వచ్చింది. నేలచూపులు చూస్తూ కామ్గా పడుకుంటున్న నయనిని చూసి ల్యాప్టాప్ పక్కన పెట్టి, నాకు నిద్ర రావటం లేదు, నా కంపెనీ ఇవ్వు నయని అన్నాడు ఆరుష్.
ఆ మాటకి నాకు నిద్రొస్తుంది అని చెబుదామనుకుని కూడా అబద్ధం చెప్పడం ఎందుకు అని ఊరుకుంది. తను పొద్దున డ్రా చేసిన స్కెచ్ పట్టుకొని నయని దగ్గరకు వచ్చి కమ్ అని పిలిచి తన చేతిలో ఆ పెయింటింగ్ పెట్టి ఓపెన్ చేయి అన్నాడు. చాలా ఇయర్స్ తర్వాత నీకోసమే వేశాను, నీ స్కెచ్చే వేశాను అన్నాడు ఆరుష్. ఆ డ్రాయింగ్ తీసుకోబోతూ ఒక్క నిమిషం ఆగి ఖర్చు అవుతుంది అన్నారు అంది నయని. హా అవుతుంది, నువ్వు ఓపెన్ చేయి చెప్తాను అన్నాడు. ఆ మాటకు ఆ పేపర్ ఓపెన్ చేసి దానివైపు అలానే చూస్తూ ఉంది నయని. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది అనుకుంది. తను మొక్కల మధ్యలో ఒక పువ్వును బుగ్గకు పెట్టుకుంటే ముందు నుండి చూస్తున్నట్లు వేశాడు. ఇది ఈరోజు అని అంటున్న నయని మాటకు అవును ఈరోజు పొద్దున నేను చూసినది వేశాను అన్నాడు. నేను మిమ్మల్ని ఉడికించడం కోసం అన్నాను కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా వేశారు. మీలో ఇంత మంచి టాలెంట్ ఉందని నాకు తెలియదు అంది నయని. ఆ మాటకు నవ్వి నీకు నచ్చిందా అన్నాడు ఆరుష్. చాలా అంటే చాలా నచ్చింది అంది నయని. మరి ఇంత బాగా డ్రా చేసినందుకు ఏం లేదా అన్నాడు ఆరుష్. ఆ మాటకి ఆ పెయింటింగ్ నుంచి కళ్ళు తిప్పకుండా చాలా thanks Aarush గారు అంది. థ్యాంక్సా అన్నదానికి ఆరుష్ నయని వైపు చూస్తూ ఉంటే తన వైపు చూసి ఇంత బాగా వేశారు కదా అందుకే చెప్పాను అంది. జస్ట్ థ్యాంక్సా ఇంత బాగా వేస్తే, అది కాకుండా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత నువ్వు అడిగావనే వేశాను అని చెప్పాడు ఆరుష్. అయినా నేనేమి ఇవ్వగలను మీకు మరీను, అందుకే మనస్ఫూర్తిగా thanks అంది నయని. అచ్చా అవునా, అయితే ఇచ్చేదైతే ఇస్తావా అన్నాడు. హా అని చెప్పిన నయని మాటకి బాగా ఆలోచించుకో అని ఇంకొకసారి స్ట్రెస్ చేశాడు ఆరుష్. అప్పటి వరకు మామూలుగానే ఉన్న ఆరుష్ అంత గట్టిగా స్ట్రెస్ చేసి ఇంకొకసారి ఆలోచించుకో అనడం, తన కళ్ళలో కనిపిస్తూ ఉన్న నవ్వు చూసి ఎందుకో టెన్షన్ వచ్చేసి అనవసరంగా చెప్పానా అని బిక్కమొహం వేసుకున్న నయనిని చూసి నవ్వుకొని నువ్వంత ఇబ్బంది పడేలా అడగను అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకు హమ్మయ్య అనుకుంది నయని. కానీ కొంచెమైతే ఇబ్బంది పెడతాను అని అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని ఆరుష్ వైపు చూస్తే తన చేతిలో ఉన్న ఆ డ్రాయింగ్ పక్కన పెట్టేసి నయని భుజం మీద చేతులు వేసి అక్కడ ఉన్న మిర్రర్లో చూస్తూ ఉన్నాడు ఆరుష్. అతన్ని చూసి నవ్వుకొని తలదించుకొని ఉన్న నయనిని చూసి ఒకసారి చూడు అన్నాడు. అయినా చూడకుండా ఇంకా తలదించుకునే ఉన్న నయనిని చూసి మిర్రర్లో చూడు అన్నాడు. ఆ మాటకు తలెత్తి అద్దంలో చూసింది. వాళ్ళిద్దరే కనిపిస్తున్నారు కానీ ఎందుకు అంత స్పెసిఫిక్గా చూడమన్నాడు అని నయని అర్థం కాక చూస్తూ ఉంటే నాకెందుకో మనమిద్దరం పక్కపక్కన ఎలా ఉంటామా అని చూడాలి అనిపించింది, అది ఇంత దగ్గరగా అన్నాడు ఆరుష్. తన హైట్కు భుజాల దగ్గరకు కూడా రాని నయనిని చూస్తూ నవ్వుకొని నీకు హీల్ అలవాటుందా అన్నాడు. నయని ముందు లేదు అని చెప్పబోయి తన హైట్ గురించి అంటున్నారు అని అర్థమయ్యి మొహమంతా ముడుచుకొని నేను నార్మల్ హైటే, మీరే అంత ఉంటారు, లాస్య మిమ్మల్ని కరెక్ట్గా కంపేర్ చేసింది తోర్తో అనింది నయని.
మీకు ఈ తోర్ పిచ్చేంటి అన్నాడు ఆరుష్ నవ్వుతూ. లాస్య పెద్ద ఫ్యాన్ అవెంజర్స్కు, ముఖ్యంగా స్పైడర్ మ్యాన్ ఇంకా తోర్కు. సో మీరు తనకు అలా కనిపించారు ఆ హెయిర్తో. తను అన్నదని కాదు కానీ అలానే ఉంటారు మీరు, ఆ height, light grey colour hair, ముఖ్యంగా ఆ జులపాలు అని నవ్వింది నయని. ఆ మాటకు తన హెయిర్ మొత్తానికి బ్యాండ్ పెట్టేసి చూస్తున్న ఆరుష్ని చూసి, నేను మొదట్లో మిమ్మల్ని చూసినప్పుడు మీరు చాలా మూడెస్ట్ ఫెలో, ఇంకా చాలా ఆరోగెంట్ అనుకున్నా అంది నయని. అవునా, నిజమేనేమో మరి ఇప్పుడు అన్నాడు ఆరుష్. మీలో ఒక కిడ్ ఇంకా ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్ ఉన్నారు అని అర్థమైంది అంది. అవునా అని నవ్వి, నేను కూడా ఫస్ట్ చూసినప్పుడు నేను చాలా అపార్థం చేసుకున్నాను. ఇన్నోసెంట్గా ఉన్న నీ ఫేస్ వెనక ఒక కన్నింగ్ మైండ్ ఉందని, అలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వచ్చింది అనే విషయం నన్ను బాగా డిస్టర్బ్ చేసింది నయని. నిజంగానే నేను చాలా తప్పుగా అనుకున్నాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు పర్లేదు అని నవ్వి ఇంకా పడుకుందామని చెప్పి లైట్ ఆఫ్ చేసి బెడ్ ల్యాంప్ ఆన్ చేసి అటు తిరిగి పడుకొని గుడ్ నైట్ చెప్పింది నయని. ఆరుష్కు నయని అంత సడన్గా టాపిక్ కట్ చేసి పడుకుంటే ఏం చేయాలో తెలియక తన ప్లేస్లో పడుకొని అటు తిరిగి పడుకున్న నయని వైపు చూస్తూ చాలాసేపు అలానే ఉన్నాడు. తనను దగ్గరికి తీసుకోవాలని ఉన్నా మళ్ళా ఏమనుకుంటుందో అని ఆలోచిస్తూ తను నా వైఫ్ అని గుర్తు రాగానే నెమ్మదిగా తన దగ్గరగా జరిగి తన పొట్ట మీద చేయి వేసి తన దగ్గరగా జరిగి పడుకున్నాడు ఆరుష్. తన హైట్కు నయని తన గుండెల వరకే వచ్చింది. అలానే దగ్గరికి లాక్కున్నాడు. అప్పటికే నిద్రలో ఉన్న నయని ముడుచుకొని ఆరుష్ గుండెల మీద తలపెట్టి పడుకుని పోయింది కంఫర్టబుల్గా. ఆరుష్ మాత్రం నయని అంత దగ్గరగా ఉంటే నిద్ర రాక చాలాసేపు తనను చూస్తూ ఎప్పటికో పడుకున్నాడు. పొద్దున ముందుగా మెలకువ వచ్చిన నయని కదలటానికి ట్రై చేస్తే తన చుట్టూ బలంగా కదలనివ్వకుండా ఆపుతున్నవి ఏంటి అని అర్థం కాక లేచి చూస్తూ ఉంటే తనకు దగ్గరలో వినిపిస్తున్న సౌండ్ ఏంటి అని చెవి ఆనించి వింటూ ఏం సౌండ్ అనుకుంటూ పక్కకి చూస్తే మిర్రర్లో కనిపించిన ఇమేజ్కు నోరు తెరుచుకుని చూస్తూ ఉంది నయని. తను మొత్తంగా ఆరుష్ మీదకొచ్చేసింది. తన చుట్టూ తనను పట్టుకొని ఉన్నవి ఆరుష్ చేతులు అని, ఇంకా తను ఫీల్ అయ్యింది ఆరుష్ హార్ట్ బీట్ అని అర్థమయ్యేసరికి పడుకున్న ఆరుష్ వైపు చూసి తన బ్రీత్ స్టడీగా ఉండటంతో డీప్ స్లీప్లో ఉన్నాడు అని తన చేతుల్లో నుండి పక్కకు రాబోతే అస్సలు వదల్లేదు ఆరుష్. నెమ్మదిగా అటు ఇటు కదిపి తనను విడిపించుకునేసరికి ఎప్పటికో వదిలాడు ఆరుష్. అతను వదలగానే లేచి నైట్ డ్రెస్ సరిచేసుకొని తన వైపు చూసి కొంచెం వంగి దగ్గరగా ఫేస్ చూసి చిన్నగా గుడ్ మార్నింగ్ చెప్పి వెళ్ళిపోయింది ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కు. నయని వెళ్ళగానే నవ్వుకొని అటు తిరిగి పడుకున్నాడు ఆరుష్. ఆరుష్ టీజ్ చేయడం, ఇంకా నయని బిక్కమొహం వేసుకొని అలగడం, అలా వీటితోనే సరిపోతున్నాయి రోజులు. ఒకరోజు నయని వంట చేస్తుంటే ఒక పేపర్ పట్టుకొని లోపలికి వస్తున్న ఆరుష్ని చూసి మనీ పక్కకి తప్పుకొని వెళ్ళిపోయింది. కిచెన్లోకి వచ్చిన ఆరుష్ని చూసి ఏమైనా కావాలా అని అడిగింది నయని.
సర్టిఫికేట్స్ అన్నీ వచ్చాయి లాస్యవి. రేపు మార్నింగ్ లాస్య కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ డే నుండి స్కూల్ స్టార్ట్ అన్నాడు ఆరుష్. ఆ మాటకు సరే అని నయని చెప్తే, ఇవిగో ఇవి ఒరిజినల్ సర్టిఫికేట్స్, నా దగ్గర కలర్ జిరాక్స్ ఉన్నాయి అని చెప్పి ఇచ్చాడు. ఆ మాటకు సరే అని అవి తీసుకొని ఒకసారి చూస్తూ ఉంది నయని. ఈలోపు ఆరుష్, ఒకసారి తనను ఈరోజు కంప్లీట్ టెస్ట్ చేయించడానికి సుధీర్ మామయ్య హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు అన్నాడు. అవునా అని టెస్ట్ అంటే కంగారు పడుతుంది, నేనున్నప్పుడు చేపించాల్సింది అంది నయని. Don't worry, ధృవ ఉన్నాడు, he will take care, మాట్లాడాను నేను అన్నాడు ఆరుష్. సరే అని సర్టిఫికేట్స్ లోపల పెట్టబోతూ దాని మీద ఉన్న అడ్మిషన్ ఫామ్లో నేమ్ చూసి ఆరుష్ దగ్గరకొచ్చి, అదేంటి నేమ్ ఇలా అని అడిగితే, కరెక్ట్గానే ఉందిగా లాస్య మోహన్ చక్రవర్తి అన్నాడు ఆరుష్. అదే మోహన్ అని నయని చూస్తూ ఉంటే, అక్క కూతురిని సొంత కూతురుగా పెంచాలి, ఎప్పటికీ లాస్య మోహన్ అనే ఉండాలి అని మోహన్ అన్నాడు అన్నావు కదా, అందుకే నాకు అలానే అనిపించింది. ఆ నేమ్ మార్చాలి అని అనిపించలేదు, ఎందుకో చేంజ్ చేసి మోహన్ ప్రేమ తగ్గించాలి అనిపించలేదు అన్నాడు ఆరుష్. ఆ మాటకి అతని వైపు చూసి, అక్క కూతుర్ని కూతురుగా అనుకున్న తనకన్నా ఏం సంబంధం లేని తనని కూతురుగా యాక్సెప్ట్ చేసిన మీరు చాలా గొప్పవాళ్ళు అని నయని చెప్పబోతుంటే ఆపి, నేను లాస్యని ఓన్ అనుకుని చాలా కాలం అయ్యింది, ఇంకా ఇలా చెప్పి ఈ డిస్టెన్స్ పెంచకండి అన్నాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.